V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కోటి లింగాల సహిత నూట ఇరవై ఎనిమిది అడుగుల మహా గణపతిని మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా స్క్రీన్ పైన. సో ఎంత అత్యద్భుతంగా స్వామివారు కన్నుల పండుగ చేస్తున్నారు భక్తులందరికీ. గాజువాక డిపో దగ్గర ఉన్నటువంటి గ్రౌండ్స్లో లంబోదర చారిటబుల్ ట్రస్ట్, ఇది రెండవ సంవత్సరం వీళ్ళు ఇంత భారీ ఎత్తున వినాయక చవితి ఉత్సవాలను చేయటం. లాస్ట్ ఇయర్ మీ అందరికీ తెలుసు, బాగా ఎలా అంటే ఉత్సవాలు చాలా టాప్లో జరగడమే కాదు, టాక్ ఆఫ్ the city కూడా అయింది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లోని బెల్లం వినాయకుడిని ప్రతిష్ఠించి చాలా అత్యద్భుతంగా మొట్టమొదటి ప్రయత్నంలోనే సూపర్ సక్సెస్ అయినటువంటి చారిటబుల్ ట్రస్ట్ లంబోదర వారు ఇప్పుడు సరికొత్త థీమ్తో కోటి లింగాలతో స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం అనేది చాలా అత్యద్భుతమైనటువంటి ఆలోచన. సో గోవర్ధన్ గారు, ఎలా అనిపిస్తోంది? అంటే ఒక ఆకారం మళ్ళీ అవుట్పుట్ వచ్చే వరకు కూడా చాలా టెన్షన్ ఉంటుంది. సో ఎందుకంటే ప్రశంసించే వారితో పాటు విమర్శించే వాళ్ళు కూడా అదే స్థాయిలో ఉంటారు కాబట్టి ఎలా అనిపిస్తుంది?
అంటే గత సంవత్సరం బెల్లం వినాయకుడిని పెట్టి దేవుడు ఆ బెల్లం వినాయకుడు కోట్లాది మందిని ఆకట్టుకున్నారండి. ఈసారి కూడా అదే విధంగా అదే థీమ్తో అంటే కొత్త విధంగా మన రూపాన్ని అంటే ఒక గణనాథుడిని మనం ఏ రూపంలో అయినా తీర్చిదిద్దచ్చండి. అంటే మన ముఖ్యంగా మన సనాతన ధర్మంలో మన ధర్మాన్ని కాపాడాలి, మనమే కాపాడాలి అంటే మన దగ్గర నుంచి మొదలు పెడితే కొంత సంవత్సరాల క్రితం పండగల పండగ అంటే పండగ వాతావరణం అంటే ఒక విధంగా జరిగేది. ఇప్పుడు పండగ వాతావరణం అంటే ఒక ఈవెంట్లా జరుగుతుంది. రేపొద్దున ఇంకా అసలు ఆ పండగలు అంటూ ఉంటాయో ఉండవో, అంతరించిపోతాయో కూడా తెలియదు. అలా ఉండకూడదు. మనం మనం ఇప్పుడు చేసేది రాబోయే తరాలకి చూసి నేర్చుకోవాలి. మనం ఇదే సంవత్సరంతో చేయొచ్చు, దేవుడు ఇంకా అవకాశం ఇస్తే ఇంకా చేయొచ్చు, లేకపోతే అక్కడితో ఉంచేయచ్చు. అంటే మనకి ఈ అవకాశం మనం అంటే ఏదైనా చెప్తారు కదండి, మీరు మనం ఎవరికైనా చెప్పామంటే మీరు చేసి చూపించారా అని. అదేవిధంగా మనం రెండు సంవత్సరాలు భారీగా భారీ విధంగా మనం చేసి చూపించాం, అదే కన్నుల విందుగా మనం చేసి చూపించాం కాబట్టి మనం ఎవరికైనా చెప్పే విధంలోనే ఉన్నాం. అంటే దేవుణ్ణి మనం పూజించాలి, మన ధర్మాన్ని మనం కాపాడాలి అనే విధంగా ఉన్నాం. అంటే మనం ఇప్పుడు ప్రత్యేకంగా విమర్శించిన వాళ్ళు ఉంటారండి ఖచ్చితంగా. ఎందుకు ఉంటారంటే చేసే మంచి పనిని వెనక్కి లాగేవారే ఖచ్చితంగా ఉంటారు. అంటే ప్రోత్సహించడం పోగా చేయలేక కూడా వాళ్ళు చూడలేక అలాంటివి మంచి చేయడం చూడలేక అలా లాగుతూ ఉంటారు.
కోటి లింగాలతో మొదట మనం కూడా అసలు తయారీలో ఉన్నప్పుడు కూడా ఒక వీడియో రివీల్ చేసాం. సో చాలా కష్టం, అంత ఈజీగా కాదు ఏదైనా చెప్పడానికి, దాన్ని జడ్జ్ చేయడానికి. సో కళాకారులు ఎక్కడి నుంచి వచ్చారు? ఇంతకుముందు బెల్లం వినాయకుడు తయారు చేసిన అనకాపల్లి ఆర్టిస్టేనా ఇప్పుడు కూడానా? ఎంతమంది, ఎన్ని డేస్ దీనికోసం శ్రమించాల్సి వచ్చింది?
అంటే యాక్చువల్గా పోయినసారి బెల్లం వినాయకుడు ఎవరైతే ఆ శిల్పి చెక్కారో ఆయనతోనే చెక్కించామండి. అంటే ఇప్పుడు ఆయనకి పోయినసారి కూడా కొత్తే, అంటే బెల్లం వినాయకుడు ఎలా వస్తాడో అనేది ఆయనకి కొత్తే, మనకి కొత్తే, ప్రజలకి కొత్తే. ఈ సంవత్సరం కూడా ఆ కోటి శివలింగాలు కూడా ఆయనకి కొత్తే, మనకి కొత్తే, ఇంకా ప్రజలకి కూడా కొత్తే. అదే విధంగా మనం బయటికి తీ తీసుకురావాలని చెప్పి ఈ సంవత్సరం కూడా మనం ఆయనకి ఇవ్వడం జరిగిందండి.
సో ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రెమిసెస్లో స్వామివారిని లక్షలాది మంది త- దర్శించుకోవడానికి వస్తారు కాబట్టి ఆ స్థాయిలోనే ఏర్పాట్లు కూడా ఎట్లా జరుగుతున్నాయి, అన్ని ఏర్పాట్లు విషయాల్లో?
అంటే ముఖ్యంగా మనం లాస్ట్ ఇయర్ చూసాం కాబట్టి, లాస్ట్ ఇయర్ మనం ఫస్ట్ టైం జ జరపడం జరుగుతుంది కాబట్టి మనకి అంత అవగాహన లేదు. ఈసారి అంటే అప్పుడు కోట్లాది మంది వచ్చారు, మనం అది చూసాం కాబట్టి ఈసారి గత రెండు రోజుల నుంచి మనకి భారీ వర్షాలు ఇవన్నీ వస్తున్నాయి. అందుకనే ప్రజలకి అందరికీ ఒక వర్షానికి షెడ్లు వేయడం అని, నెక్స్ట్ ఉచిత దర్శనం కల్పించడం అని, చిన్న చిన్న మెడికల్గా ఏదైనా చిన్న డ్యామేజ్ ఏదైనా అయితే చిన్న పరంగానే మనం మెడికల్గా ఏదైనా చూడడం కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, గవర్నమెంట్ నుంచి వచ్చే నిబంధనలు కానీ అన్నీ పాటిస్తూనే మనం ఇది చేయడం జరుగుతుందండి.
సో వినాయక చవితి రోజు మొదలు నుంచి ఉత్సవాలు ఎన్ని రోజుల పాటు ఇక్కడ జరగబోతున్నాయి? అలానే గత సంవత్సరం కూడా బెల్లాన్ని నైవేద్యంగా పెట్టినటువంటి పరిస్థితి, భక్తులకి ప్రసాదంగా ఇవ్వాలి అనుకున్నారు, బట్ పురోహితుల సూచనలతో దాన్ని విరమించారు. ఈసారి కోటి లింగాల కాన్సెప్ట్ కాబట్టి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మేము గతంలో మేము బెల్లం వినాయకుని పెట్టేటప్పుడు ఖచ్చితంగా బెల్లాన్ని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ప్రజలకి చేర్చాలనే మేము పెట్టామండి. యాక్చువల్గా అంటే ఎకో ఫ్రెండ్లీ మన మనం స్టార్ట్ చేసేదే ఎకో ఫ్రెండ్లీ. ఎందుకంటే ఈసారి కూడా ఇది అంటే పోయినసారి బెల్లంతో తయారు చేసాం, ఈసారి శివలింగాలతో తయారు చేసినా కూడా ఈ ప్రతి ఒక్క శివలింగం కోటి శివలింగాలు కోటి గడపకి చేర్చాలనే కోరిక మీద, అంటే ప్రత్యేకమైన ఈ ఇరవై ఒక్క రోజు కూడా పూజలు జరిగాక మనం అంటే అదే నిమి అదే ప్రత్యేకంగా అదే నిష్ఠతో ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మాత్రమే తీసుకునే విధంగా, అంటే అందరూ అందాలి అని ఉంటుంది
అంటే ఇక్కడ ఇన్ని రోజుల పాటు ఘనమైన పూజలు అందుకున్నటువంటి గణపతి, ఈ శివలింగాలు ప్రతి ఇంటిలో పూజా గదిలో ఉండాలి, పూజలు నిత్యం అందుకోవాలి అనేది మీ
మా మా కాన్సెప్ట్ అండి. ఎందుకంటే ఇరవై ఒక్క రోజు మన ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. అంటే మనం వినాయకుడు అంటే చిన్నపిల్లలు పెట్టవచ్చు, ఎవరైనా పెట్టవచ్చు కాబట్టి ఓకే. అది శివుడు కదా కాబట్టి, శివుడి రూపంలో ఉన్నది కాబట్టి చాలా జాగ్రత్తగా అంటే అదే భక్తి శ్రద్ధలతో ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకువెళ్తారని మా కోరిక. ఎందుకంటే అది నిత్యం పూజ ఉండాలని శివుడికి కాబట్టి ఆ జాగ్రత్తగా పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకుంటారని మా.
సో తెలుగు రాష్ట్రాల్లోనే భారీ ఎత్తున మన గాజువాకలో వినాయక చవితి ఉత్సవాలు చేయటం, లాస్ట్ ఇయర్ అయితే కనుక బెల్లం వినాయకుడు ఎక్కడ ఎక్కడ పెట్టారు చూడాలి అనేటటువంటి ఆ ఉత్సాహం కూడా భక్తుల్లో కనిపించింది. ఈసారి కూడా కోటి శివలింగాలతో చాలా అత్యద్భుతంగా వచ్చింది. ఏమనిపిస్తోంది? మన ప్రాంతానికే గర్వకారణం.
ఏదన్నా ఇది ఎంత ఎంత గ్రాండ్గా చేయడం అంటే మాటలు కాదండి, చాలా కష్టపడ్డారండి. ముఖ్యంగా ఏంటంటే మన గోవర్ధన అనగా, హర్ష అనగా, వాళ్ళ నాన్నగారు అనగా చాలా కష్టపడ్డారు. దీని గురించి రెండు నెలల నుంచి చాలా కష్టపడ్డారు. దాని కష్ట తగ్గ ఫలితం కూడా రావాలని కోరుకుంటున్నాం. ఇది ఇది చేయడం అంత ఆసమాసి కాదండి. ఎందుకంటే నేను నేను కూడా ఉన్నాను, టూ మంత్స్ నుంచి చూస్తున్నాను. అంటే ఇది ఇంకా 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 రామ రాబోయే కాలంలో కూడా ఇంకా ఇంకా గ్రాండ్గా చేయాలని కోరుకుంటున్నామండి.
సో ఇది కోటి లింగాల సహిత నూట ఇరవై ఎనిమిది అడుగుల మహాగణపతి విగ్రహం ఎంత అద్భుతంగా ఉందంటే ఆ ఆభరణాలు కావచ్చు, లేకపోతే ఆ నలుపు రంగులో ఉన్నటువంటి శివలింగాలు, ఈ విగ్రహాలన్నీ కూడా చాలా అత్యద్భుతంగా అవుట్పుట్ వచ్చింది. ఎంతో కన్నుల పండుగగా ఉందని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే భారీ ఎత్తున భారీ విగ్రహాలు ఏర్పాటు చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో ఆ తయారీలో చిన్న చిన్న లోపాలు కావచ్చు, అలాంటివి రావచ్చు. అంటే ఎంత మహాసంకల్పమైనా కొన్ని కొన్ని లోపాలు. కానీ ఇక్కడ ఈ కోటి లింగాలతో ఏర్పాటు చేసిన నూట ఇరవై ఎనిమిది అడుగుల విగ్రహం మాత్రం చాలా అత్యద్భుతంగా ఉంది. ఎంతోమంది భక్తులు ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి వస్తున్నారు. ఇంకా ఇంకా పూజలు కూడా ఇప్పుడే కొనసాగాయి. అయితే ఈసారి మాత్రం ప్రతి ఇంటికి అంటే కోటి గడపలకు ఈ లింగాలు ప్రసాదంగా ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో కోటి లింగాలతో ఈసారి వినాయక విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ ఎలా అయితే ప్రత్యేకమైన పూజలు స్వామికి జరుగుతున్నాయో, నిమజ్జనం రోజు అంటే ఈ ఉత్సవాలు ముగిసిన తర్వాత కూడా భక్తులందరికీ కోటి గడపలకు ఈ శివలింగాలు ప్రసాదంగా అందించాలి, పూజలు అందుకుంటూ ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈసారి ఈ థీమ్తో ఉత్సవాలు చేస్తున్నామని లంబోదర చారిటబుల్ ట్రస్ట్ చెప్తోంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.